హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. గాయస్, ఒక ముఖ్యమైన పని మీద మనం మళ్ళీ కాశీ వెళ్తున్నాం. అంతేకాదు, అసలైన కాశీ చూడాలంటే ఈ వర్షాలు పడే టైంలోనే వెళ్ళాలి. ప్రజెంట్ మనం గుంటూరులో ఉన్నాం. మన ట్రైన్ స్టార్టింగ్ విజయవాడ నుంచి. టికెట్స్ అయితే వారం ముందుగానే బుక్ చేసుకోవాలి. ట్రైన్ చూసారా, 10 గంటలు లేటు. గుంటూరు నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి. ఎలాగో అలా కష్టపడి గుంటూరు నుంచి విజయవాడ అయితే వచ్చేసాం. మధ్యాహ్నం 3 గంటలకు రావాల్సిన ట్రైన్ నైట్ 10 అయినా ఇంకా రాలేదు.
గాయస్, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి విజయవాడ వచ్చాము. గుంటూరు నుంచి మనకి విజయవాడ రావడానికి గంట పట్టింది. అది కూడా జర్నీ చాలా స్లోగా సాగింది. కానీ మన ట్రైన్ ఇంకా ఒంగోలు కూడా క్రాస్ అవ్వలేదు. అంటే ఎంత లేట్ చూడండి, ఇంకొక 2 అవర్స్ లేట్గా వచ్చిందంటే దగ్గర దగ్గర 14 గంటలు లేటు. మన ట్రైన్ 14 గంటలు లేటు.
మనం ఇంతకు ముందు గుంటూరులో ఉన్నప్పుడు చూసాం. ఇదిగోండి, గూడూరు జంక్షన్ దాటి కొంచెం ముందుకు వచ్చింది ట్రైన్. కనీసం ఒంగోలు అన్న క్రాస్ చేసి ఉంటుందని మళ్ళీ ఓపెన్ చేశా. కనీసం ఒంగోలు కూడా రాలేదు. కానీ మేము మాత్రం విజయవాడ అయితే వచ్చేసినాం. చాలా అంటే చాలా లేటుగా వస్తుంది. ఇలా ఉంటే ఇంకా విజయవాడ వచ్చేసరికి 3:50 చూపిస్తుంది, అంటే మార్నింగ్ 4 అవుతుంది. ట్రైన్ జర్నీ చేయాలంటేనే భయం వేస్తుంది. 2-3 గంటలు లేట్ అంటే అనుకోవచ్చు, ఇలా 14 గంటలు 15 గంటలు లేట్ అంటే ఎక్కడ తినాలి, ఎక్కడ కొనుక్కోవాలి? ఫ్రెండ్స్, టైం ఎంత అయిందో తెలుసా? ఎర్లీ మార్నింగ్ 4:10. మధ్యాహ్నం 4 గంటలకు రావాల్సిన ట్రైన్ ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు వచ్చింది. ఈ ట్రైన్ వచ్చేసరికి మనకి బెంగళూరు నుంచి వస్తుంది, దనాపూర్ ఎక్స్ప్రెస్. మన ఆంధ్ర తెలంగాణ నుంచి కాశీ వెళ్ళాలంటే వారం 10 రోజుల ముందే ట్రైన్ బుక్ చేసుకోవాలి. 4:40కి విజయవాడ నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయింది. ఈ ట్రైన్ వచ్చేసరికి Bengaluru SMTV super fast express. Friends, ఇప్పుడే తెలంగాణ దాటి మహారాష్ట్రలోకి అయితే వచ్చాం. నాగపూర్ నుంచి మధ్యప్రదేశ్ లోపలికి వెళ్తున్నాం. ఈ బోర్డర్ లో లొకేషన్లు అయితే చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్, మొత్తానికి ఉత్తరప్రదేశ్ అయితే వచ్చేసాం. ట్రైన్ బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తుంది వారణాసి రైల్వే స్టేషన్. ఇప్పుడు టైం వచ్చేసరికి 8:30 అయింది. ట్రైన్ ఈ రోజు మార్నింగ్ 4 గంటలకు రావాల్సింది రాత్రి 8 అయింది. కానీ వీళ్ళందరినీ చూసిన తర్వాతే అర్థమైంది వీళ్ళకంటే నేనే బెటర్ అని. ఒకసారి వారణాసి రైల్వే స్టేషన్ బయట నుంచి చూడండి. వారణాసి అన్నా అదే, కాశీ అన్నా అదే, బనారస్ అన్నా అదే. స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆపోజిట్ కి వెళ్ళండి. ఇక్కడ మనకి ఆటోలు చాలా ఉంటాయి. డే టైంలో వచ్చినా నైట్ టైంలో వచ్చినా ముందు మనం తెలుగు వాళ్ళ ఆశ్రమాల దగ్గరికి వెళ్ళాలి. ఈ ఉత్తరప్రదేశ్ మొత్తం కూడా ట్రాఫిక్ ఎక్కువ, ఎందుకంటే ఇక్కడ జనాలు ఎక్కువ కదా, 25 కోట్ల మంది ఒక్క రాష్ట్రంలో. కాశీలో ఎక్కడ చూసినా ఈ బంబం బోలే వాళ్ళే ఉంటారు. కొన్ని వందల కిలోమీటర్ల నుంచి నడుచుకుంటా వస్తారు ఇక్కడికి. ఈ రోడ్డు వచ్చేసరికి main temple Kashi Vishwanatha Swamy road. పక్కనే మనకి కేదారేశ్వర స్వామి ఘాటు గుడి ఉంటాయి. ఇక్కడ మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలు దగ్గర దగ్గర 2000 పైగా ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళగానే ముందు రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అవుదాం. ఆంధ్ర ఆశ్రమం పక్కనే శ్రీనిలయం ఆశ్రమం అని మన సబ్స్క్రైబరే కొత్తగా ఆశ్రమం పెట్టారు. అది కూడా మన తెలుగు వాళ్ళ కోసం చాలా తక్కువ బడ్జెట్ లో పెట్టారు. ఇప్పుడు నేను ఆ శ్రీనిలయం ఆశ్రమం దగ్గరికి వెళ్తున్నాను.
ఆహా, మొత్తానికి ఎంతమంది అసలు ఎంతమందిని దాటుకొని వచ్చాము. ఆ ట్రైన్ జర్నీ మొత్తం ఒకటి, తర్వాత స్టేషన్ దగ్గర నుంచి ఆ 25 కోట్ల మందిని దాటుకొని రూమ్కి రావడం ఇంకొకటి. మొత్తానికైతే ఫైనల్గా రూమ్కి వచ్చేసాము. ఇంకా నైట్ ప్రశాంతంగా ఒక ముద్ద తిని పనుకొని ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి దర్శనానికి వెళ్ళిపోతాం. మీకు టెంపుల్ దర్శనం ఎలా చేసుకోవాలి మొత్తం మీకు అక్కడ చూపిస్తా. ఇంకోటి చాలామంది రూమ్స్ గురించి అడుగుతున్నారు. రూమ్స్ గురించి మన తెలుగు వాళ్ళ రూమ్స్ సపరేట్గా వీడియో చేస్తాను. ఇప్పుడే స్టార్ట్ అయినాం. అంటే ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అయింది. ఎర్లీ మార్నింగే వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి నైట్ మొత్తం బాగా నిద్రపోయాం, టైర్డ్ అయిపోయింది జర్నీ చేసి. ఎంత ఒక గంట నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోతాం టెంపుల్ దగ్గరికి. అక్కడ నుంచి ఇంకా దర్శనం చేసుకోవడానికి ఇంకో గంట అంతే. మనకు వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే రోడ్లు కనిపెట్టడం. మెయిన్ రోడ్ ఎక్కామంటే డైరెక్ట్గా వెళ్ళిపోతాము. ఇప్పుడు ఏంటంటే పుష్కర్ ఘాట్ కూడా మొత్తం మునిగిపోయింది. ఫుల్ వర్షం పడి ఫుల్ వరదలు ఎక్కడ చూసినా కాశీలో. మామూలుగా ఇంతకు ముందు మనం కాశీ వచ్చినప్పుడు పుష్కర్ ఘాట్ మాత్రమే యూజ్ చేసినాం. అసలు రోడ్లకు వెళ్ళి తిరిగి చూడలేదు. ఓన్లీ పుష్కర్ ఘాట్లో వెళ్ళామా, అన్నీ చూసుకున్నామా, తిరిగామా, ఏం చేయాలని ఏడు చేయడం పుష్కర్ ఘాటే వాడాము. కానీ ఇప్పుడు ఘాట్లు మొత్తం వరదలు వచ్చి మునిగిపోయినాయి. ఏం చేయాలన్నా మెయిన్ రోడ్లోనే వెళ్ళాలా. ఆ మెయిన్ రోడ్లో ట్రాఫిక్ జనం ఫుల్గా ఉంటారు. ఇదిగోండి ఇరుకిరుకులు, ఆవులు, సందులు మొత్తం ఇదే. ఇట్లా ట్రాఫిక్లో జనాలు దాటడానికి ఇంకొక అరగంట టైం ఎక్స్ట్రా పట్టిద్ది అంతే. చూపిస్తా వేరే జాగ్రత్తగా, మర్చిపోయావు మళ్ళీ. ఒక్కసారి రూట్ మర్చిపోయామంటే ఇంక అంతే సంగతులు. కానీ మ్యాప్ లొకేషన్స్ సిగ్నల్స్ ఉంటాయిలే, లొకేషన్ ఆన్ చేసుకొని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళడమే.
కాశీలో దొరికే రుద్రాక్ష మాలలు మొత్తం నిజం కాదు. చూడడానికి నిజమైన రుద్రాక్ష లాగే ఉంటాయి కానీ ఫేక్. ఇవన్నీ కూడా ప్లాస్టిక్. ఇలాంటి నిజమైన రుద్రాక్ష మాలలు మొత్తం కూడా చాలా రేర్ గా దొరుకుతాయి ఒరిజినల్స్. అవన్నీ డూప్లికేట్ ప్లాస్టిక్ కాబట్టి మీకు ఎంత కడిగినా ఇస్తారు.
దాదా ఎక్కు.
ఎక్కు ఎక్కు బాబా ఎక్కు తొక్కు. అందరు రిక్షాలు యూజ్ చేస్తున్నారు. మనకేంటంటే ఇప్పుడు ఘాట్ రోడ్డు అనేది మునిగిపోయింది, లేదంటే ఘాట్ రోడ్డు సూపర్ ఉంటుంది జర్నీ. అందువల్ల రిక్షా ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు టైం 9 అయింది కాబట్టి మేము రిక్షా యూజ్ చేస్తున్నాం. ఎండ మామూలుగా లేదు వర్షాలు పడడం వల్ల. అదిగోండి అందరు రిక్షాలే, ఎక్కువ మంది ఆటోలో వెళ్తారు. కానీ మనం ఏంటంటే వీళ్ళకి కూడా రూపాయి రావాలి కానీ రిక్షా ఎక్కాము. పెద్ద ఫాస్ట్గా వెళ్ళి చేసేది ఏముందని స్లోగా వెళ్దాం. కాశీలో రిక్షా ఎలా బాబాయ్, నీవు కాదులే నువ్వు బానే. ఏంట్రా బిల్డింగ్లు ఊరి అంతా ఇరుకిరుకులో కట్టుకున్నారు కదా. అసలు ఆ బిల్డింగ్లు చూడు ఎట్లా ఉన్నాయో, అటుపక్క ఇటుపక్క అన్ని హోటల్స్ షాపులు. ఇంకా ఓపెన్ చేయాలి చూడు, 9 దాటింది ఇంకా ఓపెన్ చేయలేదు చూడు. షాపులు అన్నీ అట్లా క్లోజ్లోనే ఉన్నాయి, ఎప్పుడు ఓపెన్ చేస్తారో. కానీ గుడి దగ్గర మాత్రం జనం ఫుల్గా ఉంటారని అర్థమైపోయింది భక్తులు. ఇప్పుడు ఏదో అంటున్నారు కదా, ఏంటి వాళ్ళని ఇప్పుడు ఈ పట్టుకొని వస్తున్నారు కదా బిందెలు పట్టుకొని చాలా మంది.
ఎవరు? వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రం నుంచా? ఓయ్ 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 స్పీడ్.
మామూలుగా పోవట్లేదుగా, అల్లాడిస్తున్నాడు స్పీడు. నూనె దానంగా బాబా బాయ్, తొందర ఏం లేదు మనకి. నవ్వుతావేందిరా టయానికి గుర్తు చేయండి. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే మనకి బొమ్మం బోలే వాళ్ళు ఉన్నారు కదా, మామూలుగా కాడే దీన్ని అంటారు కదరా, కాగడా పట్టుకొని అటుపక్క ఇటుపక్క బిందెలు పట్టుకొని వాళ్ళు వస్తున్నారు.
బొమ్మ వాళ్ళు అది కాగడ పట్టుకుని వస్తారా? ఆ,
ఏంది ఇద్దరు కాంపిటీషన్ అయింది, పోటీ పోటీ దొక్కుతున్నారు ఇద్దరు.
ఆ.
ఏయ్ ఓయ్ తిడుతున్నాడుగా. వీళ్ళకి కూడా మామూలు కాంపిటీషన్ లేదు. ఓయ్ వాణి బాబా నువ్వు తగ్గ మాకు, స్పీడ్ పెంచు నువ్వు కూడా. ఊరే ఏందిరా గోల గోల మొత్తం ఇరికిరుగు. బా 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 బా. చూడండి గాయస్, కాశీ వీధులు చూడండి ఎట్లాగే ఉంటాయి. కాశీ రోడ్లు వీధులు మొత్తం జనాభా కానివ్వండి, షాపులు, ఆ ఇల్లులు కూడా ఇంతే, కింద షాపులు పైన ఇల్లులు. ఏంది రాపాడు?
ఎడదాకనా?
కాదులే నువ్వు అరవ మాకు రే, నువ్వు ఆయనకు లేని పని ఐడియా అయ్యి మాకు.
మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావు మరి?
దిగితే డౌట్ వచ్చిందిరా. అదిగో వెళ్తున్నాడుగా, ఆయన ఆపాడు, వెనకాల ఆపాడు, చూస్తున్నా వీళ్ళు దిగుతున్నారుగా, చూద్దాం ఉండు.
ఇగో దిగుతున్నా.
ఆపుతాడేంది పోనీ బాబా, అసలు చాలా దూరం ఉన్నట్టుంది. ఇంకా పోలీసు వాళ్ళు ఫుల్గా ఉన్నారు ఎక్కడ పట్టినా, సెక్యూరిటీ వరకు చాలా మంది ఉన్నారు.
టూరిస్ట్ ప్లేస్లో ఉంటా.
టూరిస్ట్ ప్లేస్ కదా బాగా అందరు రిక్షాలు యూజ్ చేస్తున్నారు చాలా వరకు.
మనం సైకిల్ స్వామి ఆశ్రమం దగ్గర నుంచి రోడ్డు ఎక్కామనుకోండి, రోడ్డు మీద రిక్షాలు ఉంటాయి. మా ఇదిగో ఇద్దరు కలిపి 50 రూపాయలు తీసుకుంది, కానీ వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఆటోలు 100 రూపాయలు తీసుకుంటారు, కానీ రిక్షాలు ఎక్కండి, చాలా బాగుంటది, సరదాగా వీధులు మొత్తం తిరిగినట్టు ఉంటది. కానీ దర్శనం ఎనీ టైం పడుతుందో మనకు అర్థం కావట్లా, దర్శనం ఒకసారి చూడాలా. ఏంది ఆపేస్తుంటా, ఆపేస్తున్నాడు గోపి. పోయా నీచేనా? ఎంత పడుకో.
భక్తులు చాలా మంది ఉన్నారు, ఎటు చూసినా గానీ ఫుల్లుగా ఉన్నారు. ఇది main centre circle. Kashi Vishwanatha temple కి కాలభైరవ టెంపుల్ స్ట్రైట్ గా వెళ్ళాలి. ఇటు వచ్చేసరికి దశాశ్వమేధ మహాదేవ్ ఘాట్. మనం ఏంటంటే ముందుగా దశాశ్వమేధ మహాదేవ్ ఘాట్కి వెళ్ళి అక్కడ స్నానం చేద్దాం. అక్కడ నుంచి కాలభైరవ స్వామి టెంపుల్ కి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. కాశీలో కాలభైరవ స్వామి దర్శనం అయ్యాకే మెయిన్ శివలింగం దగ్గరికి వెళ్తారు. 3 రోజుల మించి ఫుల్ భారీ వర్షాలు పడుతున్నాయి. గంగా నది ఇప్పుడు వచ్చినట్టు ఎప్పుడూ రాలేదంట, అంత ఫోర్స్ గా వస్తుంది. ప్రెజెంట్ కాశీలో ఏంటంటే ఎక్కువగా బంబం బోలే వాళ్ళే ఉన్నారు. మనకి హైవే రోడ్ల మీద బస్సులో వస్తున్నప్పుడు దారిలో నడుచుకుంటా వెళ్తారు కదా, వీళ్ళే కొన్ని వందల కిలోమీటర్ల దూరం నడుచుకుంటానే ఇక్కడ దాకా వస్తారు. అసలు ఈ దశాశ్వమేధ మహాదేవ్ ఘాట్ లో ప్రత్యేకత ఏంటని చాలా మందికి డౌట్ ఉంది. కాశీలో ప్రతిరోజు గంగా హారతి ఇస్తారు. ఆ హారతి ఇస్తున్నప్పుడు కొన్ని వేల మంది పడవల్లో నీళ్ళ నుంచి చూస్తారు. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. ఆ గంగా హారతి ఇచ్చేది ఇక్కడే. ప్రెజెంట్ వాటర్ ఎంత దూరం వచ్చాయో మీ కళ్ళతో మీరే చూడండి. కాశీలో గంగా నది ఇంత దూరం రావడం ఇదే ఫస్ట్ టైం అంట. అసలు ఈ దశాశ్వమేధ మహాదేవ్ ఘాటు చాలా పెద్దది. ఇక్కడ కొన్ని లక్షల మంది పడతారు. కానీ ఇప్పుడు నీళ్లు చూడండి ఎంత ముందుకు వచ్చాయో. వరద ఎక్కువగా ఉండడం వల్ల చాలా మంది స్నానం చేయట్లేదు, తల మీద జల్లుకొని వస్తున్నారు. కాశీలో ఎక్కడ చూసినా అదిగోండి దూరంగా పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, సేఫ్టీ సెక్యూరిటీస్ మొత్తం అందరూ ఉన్నారు. అందులోనూ రీసెంట్ గా ఏంటంటే నిన్ననే అనుకుంటా కొన్ని ముసళ్ళు హరిశ్చంద్ర ఘాట్ దగ్గర కనిపించాయంట. అందుకని భక్తుల్ని లోపలికి ఎలా చేయట్లా. అదిగోండి అక్కడే గంగా హారతి ఇచ్చేది. కాకపోతే మొత్తం నీళ్లు చూసారా, గుడి లోపలికి వచ్చేసాయి. కొన్ని ఇల్లులు కూడా మునిగిపోయినాయి. గంగా హారతి ప్రతిరోజు ఇస్తారు, కానీ ఇప్పుడు నీళ్లు వచ్చాయి కదా, ఇప్పుడు హారతి ఎక్కడ ఇస్తున్నారంటే అదిగోండి పక్కన బిల్డింగ్ ఉంది కదా పైన, ఆ బిల్డింగ్ మీద ఇస్తున్నారంట. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ గా కాలభైరవ స్వామి టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. కాశీలో ఫస్ట్ కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాతే కాశీ విశ్వనాథుని దర్శించుకుంటారు. దశాశ్వమేధ మహాదేవ్ ఘాట్ దగ్గర నుంచి కాలభైరవ స్వామి గుడి దగ్గరికి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఫ్రెండ్స్, కాలభైరవ స్వామి అంటే ఎవరో కాదు, శివుడి ఉగ్ర స్వరూపం. అంతేకాదు కాలభైరవుడే కాశీ క్షేత్రపాలకుడు. ఇక్కడ చాలా మంది నమ్మే విషయం ఏంటంటే కాశీలో చనిపోవాలి అనుకునే వాళ్ళందరూ ముందుగా కాలభైరవ స్వామిని దర్శించుకోవాలంట. అంతేకాదు కాలాన్ని నియంత్రించే వాడని కూడా అంటారు. అంటే జరిగే కాలాన్ని ఆపే శక్తి ఉన్న ఒకే ఒక్క దేవుడు కాలభైరవ స్వామి. అంత గొప్ప శక్తి ఉన్న ఈ కాలభైరవ స్వామి దర్శనం అవ్వాలంటే మామూలు విషయం కాదు. 2-3 గంటలు లైన్ లో నుంచోవాలి. ముఖ్యంగా ఇక్కడ దొరికే నల్లదారాలు కాలభైరవ స్వామికి గుర్తు. కాశీ దారాలు అంటే నల్లదారాలు చాలా పవర్ఫుల్. వీటిలో కొన్ని కాలభైరవ స్వామి ముఖాలుంటాయి, సూర్యదేవుడి ముఖాలుంటాయి. కాశీ వచ్చిన అందరూ వీటిని తీసుకుని వెళ్తారు. కానీ పాపం ఇవి డూప్లికేట్, నకిలీ అని వాళ్ళకి తెలియదు. అసలైన వాటిని ఇలా రోడ్డు మీద పెట్టి అమ్మరు. నేను చెప్తాను. ఇక్కడ మీకు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. కాశీలో ఆ కాలభైరవ స్వామి పర్మిషన్ లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరంట. కొంచెం సేపు నడిచిన తర్వాత మనమైతే గుడి దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ చూసినంత మంది భక్తుల్ని నేను ఏ గుడి దగ్గర చూడలేదు. దగ్గర దగ్గర 1 కిలోమీటర్ దాకా నుంచున్నారు. ఫ్రెండ్స్, ఆ కాలభైరవ స్వామి గుడి చూడండి ఎంత లోపలికుందో. మనం కాశీలో ఉన్నంతసేపు మనం దేనికి భయపడాల్సిన పని లేదు. ఆఖరికి ఆ యముడైనా సరే మనల్ని టచ్ చేయాలంటే కాలభైరవ స్వామిని దాటుకుని మన దాకా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచున్న వాళ్ళు మన తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు ఎక్కువ మంది. వీళ్ళందరూ దగ్గర దగ్గర 2-3 గంటల నుంచి నుంచోనే ఉన్నారు లైన్ లో. ఫ్రెండ్స్, నాకైతే దర్శనం 2 గంటల టైం అయితే పట్టింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రానే పట్టింది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము, మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎక్కువ మంది భక్తుల్ని 2వ నెంబర్ గేట్ వైపు పంపిస్తున్నారు. ఈసారి మాత్రం దర్శనం చాలా కష్టమవుతుంది. గంగా నది రివరు ఫ్లోటింగ్, వరదలు అనేది ఎక్కువ రావడం వల్ల అందరూ ఇలా లైన్ లో నడవాల్సి వస్తుంది. లేదంటే వీళ్ళందరూ ఆ ఘాట్లు ఉన్నాయి కదా, నది పక్కన ఘాట్లు, అటువైపు నుంచి దర్శనానికి వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి నా పక్కనే కనిపిస్తుంది చూసారా గుడి. లోపలికి కెమెరాలు, ఫోన్లు ఏమి అలో చేయరు. మీకు ఒకసారి గుడి ఎలా ఉందో చూపిద్దామని చూపిస్తున్నా. నేను 2వ నెంబర్ గేట్ దగ్గర నుంచి 4వ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్తున్నా. అదైతే 4వ నెంబర్ మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది లైను. కాశీ మాత్రం ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతారు. నాలాగా సెకండ్ టైం వచ్చిన వాళ్ళు సరదాగా తిరుగుతారు మొత్తం. అసలు ఒకప్పుడు కాశీ ఇలా ఉండేది కాదు. ఇవన్నీ కూడా ఇల్లులు ఉండేవి. గుడి మొత్తం పడిపోయి కూలిపోయింది. చాలా డెవలప్ చేశారు. మెయిన్ రోడ్ అయితే ఇదే గాయస్. చాలా మంది భక్తులు, చెప్పా కదా నేను, ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎక్కువ మంది వచ్చేసారు. ఇది వచ్చేసరికి 4వ నెంబర్ గేట్. రోడ్డు మీద నుంచొని చూస్తున్నప్పుడు పైన మనకు ఒక స్క్రీన్ మీద గుడి లోపల ఉన్న శివలింగాన్ని అభిషేకం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. చూపిస్తా ఉండండి. అదిగోండి అక్కడ ఒక పెద్ద స్క్రీన్ పెట్టారుగా, అదే గుడి. లోపలికి వెళ్ళాలంటే ఇటువైపు నుంచి. ఈ మెయిన్ డోర్ మాత్రం అసలు ఎప్పుడు ఓపెన్ చేయరు, ఎప్పుడు క్లోజ్ లో ఉంటుంది. ఆ పక్క నుంచి లోపలికైతే పంపిస్తారు. కాశీలో మన సేఫ్టీకి మాత్రం డోకా లేదు. ఒక పక్క కాలభైరవ స్వామి రక్షిస్తుంటే ఒక పక్క పోలీసులు, అసలు ఆర్మీ వాళ్ళు చాలా మంది ఉంటారు. మనకి చివర్లో ముస్లింలు పరిపాలించడం వల్ల చాలా దేవాలయాల పక్కన మసీదులు అయితే ఉంటాయి. మీరు ప్రతి చోట అబ్జర్వ్ చేసి ఉంటారు.
మొన్నటిదాకా పెద్ద పెద్ద గొడవలు కూడా అయ్యాయి, మీకు తెలుసు. కానీ ఇప్పుడు లోపలికి పంపించట్లేదు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి మణికర్ణిక ఘాటు గుడి మొత్తం వర్షాలు పడి ఫుల్లుగా గంగా నది ఎంత పైకి వచ్చిందో చూడండి, భయంకరంగా ఉంది. ఈ గంగమ్మ తల్లి ఎంత పైకి రావడం ఇదే ఫస్ట్ టైం అంట కాశీలో, ఎప్పుడు ఇంత వరద రాలేదు. ఆ మణికర్ణిక ఘాట్ అయితే మొత్తం మునిగిపోయింది, ఏం కనిపించట్లా. చూసారా టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో. ఒకప్పుడు 6 సంవత్సరాల క్రితం చూడాలి, చాలా దారుణంగా ఉండేది. మోడీ గారు రాబట్టి సరిపోయింది అంతా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ ఘాట్లు మొత్తం సరదాగా తిరిగేవాడిని. ఏ గుడికి వెళ్ళాలన్నా ఆ ఘాట్ల మీద నుంచి నడుచుకుంటానే వెళ్ళేవాడిని. అసలు ఘాట్స్ మొత్తం భక్తులతో హిందువులతో నిండిపోయేది. కానీ ఇప్పుడు అందరూ మెయిన్ రోడ్డు మీద రావడం వల్ల అంతా ఇరుకిరుకు అయిపోయింది. మనకి ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే నేపాల్ టెంపుల్ అని ఒకటి కనిపిస్తుంది, మీకు తెలుసు కదా, ఘాట్ దగ్గర నుంచి చూస్తే కనిపించేది. అదిగోండి ఆ నేపాల్ టెంపుల్ పైన ఉంది. వరద రాకముందైతే ఎటు చూసినా భక్తులతో నిండిపోయేది. కానీ ఇప్పుడు పోలీసులు అదిగోండి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఎవరిని ఎలో చేయట్లేదు నీళ్ళ దగ్గరికి. మనం ఇప్పుడు దర్శనానికి వెళ్ళే టైం అయింది. కానీ దర్శనానికి వెళ్లే ముందు మన ఫోన్లు బ్యాగులు మొత్తం కూడా ఇక్కడ లాకర్ లో పెట్టుకుంటారు, అక్కడికి ఎలో చేయరు. దర్శనం అయ్యాక మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను గుడి దగ్గరికి వెళ్తున్నాను. నాకు సాధ్యమైనంత వరకు మీకు మొత్తం కవర్ అయ్యేటట్టు చూస్తాను, ఒకసారి చూడండి. ఒకప్పుడు కాశీ ఇలా ఉండేది కాదు, కనీసం హిందువులు గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ ఉండేది కాదు. 6 సంవత్సరాల క్రితం నరేంద్ర మోదీ గారు మొత్తం అన్ని పడేసి టెంపుల్ ని బాగా డెవలప్ చేశారు. అసలు ఇలా వీడియోస్ లో కాదు, కాశీ ప్రతి ఒక్కళ్ళు రావాలి. ఇక్కడైతే మరి చాలా మంది పోలీసులు ఉన్నారు. ఇక్కడ కొంతవరకు ఫోటోలు తీసుకోవడానికి అయితే పర్మిషన్ ఉంది. సో మనం ఏంటంటే ఫోటో అని చెప్పి వీడియో కూడా తీసుకుంటున్నాము. అదిగోండి నా వెనకాల ఉన్నదే కాశీ విశ్వనాథ్ మెయిన్ టెంపుల్.
మొత్తానికి వెళ్ళాము లోపలికి, దర్శనం చేసుకున్నాం. ప్లేస్ అయితే హైలైట్గా ఉంది. భక్తులు ఆషాఢ మాసం కానీ భక్తులు అయితే ఫుల్గా వస్తున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏ టెంపుల్ తిరుగుతున్నాం, ఏ టెంపుల్ తిరగట్లేదు, ఏం అర్థం కాల, అంత కన్ఫ్యూజ్ అయిపోయాం. ఇంకా చిన్న చిన్న వర్క్ జరుగుతూనే ఉంది. సరే, వీడియో నచ్చింది కదా ప్రతి ఒక్కరికి.